అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సొరకాయ అప్పాలు, sorakaya Garelu అని కూడా అంటారండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ మన వీడియోలో చూద్దాం. ఒక చిన్న సొరకాయని తీసుకొని బాగా తురుముకోవాలి. తురుముకున్న సొరకాయని ఒక గిన్నెలోకి వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, గంట ముందే నానబెట్టుకున్న పచ్చెనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల నువ్వులు. మనం ఏ కప్పుతో అయితే సొరకాయని తీసుకున్నామో అదే కప్పుతో బియ్యపిండి, one and half spoon salt వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతి పిండిలాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక మూత పెట్టి పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత ఒక కవర్ తీసుకొని, ఆయిల్ కవర్ కానీ పాల ప్యాకెట్ కవర్ ఏదైనా పర్వాలేదండి, కవర్కి ఆయిల్ రాసుకొని చేతిని కొద్ది వాటర్లో తడుపుకొని ఇలా అప్పాల్లాగా ఒత్తుకోవాలి. ఒకేసారి నాలుగైదు ఒత్తుకుంటే ఈజీగా ఉంటుంది వేసుకోవడానికి. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక అప్పాలు వేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి ఇలా మెల్లిగా వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. టూ మినిట్స్ తర్వాత ఇంకో సైడ్ తిప్పుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా అప్పాలు అనేది ఫ్రై అవ్వనివ్వాలి. ఈ అప్పాలు బాగా ఫ్రై అవ్వాలి. ఆయిల్ అనేది ఈ అప్పాలు పీలవండి. అలా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ఒకదాని తర్వాత ఒకటి మెల్లిగా తీసుకొని ప్లేట్లోకి వేసుకోవాలి. అలా మీకు ఎన్ని అప్పాలు కావాలంటే అలా ఒకదాని తర్వాత ఒకటి ఇలా వేసుకొని టూ సైడ్స్ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ అప్పాలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ టైం స్నాక్స్కి చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.